Ram Talkకి తిరిగి స్వాగతం. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Jal Jeevan Mission రెండు వేల పంతొమ్మిది ఎర్రకోట నుంచి మోడీ ప్రకటించిన ఓ అద్భుత పథకం. రెండు వేల పద్నాలుగులో స్వచ్ఛ భారత్ ఎలా ప్రకటించారో రెండు వేల పంతొమ్మిది రెండో దఫా ఎన్నికైన తర్వాత Jal Jeevan Missionని ప్రకటించడం జరిగింది. ఉద్దేశం ఒకటే, ప్రతి ఒక్క గ్రామానికి ప్రతి ఒక్క ఇంటికి తాగునీటి సౌకర్యం కలిగించాలి. డెబ్భై ఐదు సంవత్సరాల తర్వాత కూడా మన దౌర్భాగ్యం ఏంటంటే ఈ రోజు కూడా మా ప్రొటెక్టెడ్ వాటర్ స్కీమ్ లేదు ప్రజలకి. సో ఆయన తీసుకున్న ప్రయారిటీ చాలా బాగుంది. అది దానికి టార్గెట్స్ కూడా పెట్టుకున్నాడు. ఇరవై ఇరవై తొమ్మిది డిసెంబర్కి కంప్లీట్ చేయాలి అని. అప్పటికి అయిపోతుంది, టర్మ్ అయిపోతుంది ఇరవై ఇరవై తొమ్మిది మార్చి కల్లా. అయినా కూడా స్కీమ్ అయ్యేటట్టుగా లేదు. అందుకని ఇరవై ఇరవై తొమ్మిది డిసెంబర్ కని పెట్టుకున్నాడు. మరి టార్గెట్స్ అయినయ్యా కాలేదని చూస్తే టార్గెట్స్ పూర్తి కాల. ఎందుకంటే నేను స్లైడ్ ఇచ్చాను చూసుకోండి. ఎందుకు మొత్తం చూసుకున్నప్పుడు మీకు ఎనభై ఒకటి పాయింట్ ఒక్క ఎనిమిది శాతానికే ఇళ్లకే ప్రొవైడ్ చేయగలిగారు, మొత్తానికి చేయలేకపోయారు. ఎందుకంటే మూడు పదహారు పాయింట్ ఏడు ఒక్క శాతం ఒరిజినల్గా ఆయన అనౌన్స్ చేసినప్పుడు ఉన్న ఇళ్ళు మంచి ప్రోగ్రెస్ తీసుకొచ్చారు, ఎనభై ఒక్క శాతం ఇంకా మిగిలి ఉంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఇప్పటి వరకు చూసుకునేటట్టయితే కేంద్రం సర్టిఫై చేసి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిన రాష్ట్రాల జాబితాలో కేవలం నాలుగే ఉన్నాయండి. అవి కూడా ఇచ్చాను, పంజాబ్, హర్యానా, అరుణాచల్ ప్రదేశ్, గోవా, మూడు యూనియన్ టెరిటరీస్. అదే రాష్ట్రాలు సబ్మిట్ చేసిన కేంద్రం సర్టిఫికెట్ ఏమైనా ఇంకొక నాలుగు ఉన్నాయి, తెలంగాణ, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, మిజోరాం. ఇందుట్లో తెలంగాణ స్టోరీ చాలా తమాషగా ఉంది. ఎందుకంటే అది ఇవ్వాలట కాదు, Jal Jeevan Mission పెట్టక ముందే మిషన్ భగీరథ మేము వంద శాతం తెలంగాణలో కంప్లీట్ చేశాం ప్రతి ఇంటికి తాగునీరు అని చెప్పి క్లెయిమ్ చేసుకుంది తెలంగాణ గవర్నమెంట్. Jal Jeevan Missionలో ఈ రోజుకి కేంద్రం దాన్ని ధృవీకరించలేదు. మరి కారణం ఏంటో, ఎక్కడ తేడా వస్తుందో నాకైతే అర్థం కాలేదు. ఇది ఒకటి. సో దీంతో పాటు ఒక ఆసక్తికర విషయం ఏంటంటే, మరి ఎనభై ఒక్క శాతం కంప్లీట్ అయింది, మరి దీన్ని పొడిగించాలి స్కీమ్. ఆంధ్రాలో కూడా మీకు గుర్తుంది, పవన్ కళ్యాణ్ Jal Jeevan Mission ఆయనే స్వయంగా చూస్తున్నాడు కాబట్టి ఆయన కూడా స్వయంగా కేంద్రానికి నివేదించటం, రాష్ట్ర ప్రభుత్వం నివేదించటం పొడిగించమని, మిగతా రాష్ట్రాలు కూడా అడగటం. ఎనివే ఎనభై ఒక్క శాతమే కాబట్టి స్టాచ్యురేషన్ రాలేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా పొడిగించాలని నిర్ణయం తీసుకొని బడ్జెట్లో నిర్మలా సీతారామన్ అనౌన్స్ చేయటం జరిగింది. అంతవరకు బాగానే ఉంది.
కానీ విశేషం ఏంటంటే బడ్జెట్లో అనౌన్స్ చేయటం ఒక్కటే సరిపోదు, దాన్ని డీటెయిల్డ్గా మళ్ళా ఆ శాఖ ఆ రిపోర్టు తయారు చేసి పథకాన్ని కేంద్ర ప్రభుత్వ క్యాబినెట్ ముందు అట్టిపెట్టాలి. అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆమోదం అయితేనే అది అమలవుతుంది. ఈ ప్రక్రియ ఇంకా జరగల. కారణం ఏంటి తెలుసా? వీళ్ళు మేలో ఒక సమీక్ష చేద్దామని నిర్ణయించుకున్నారు కేంద్ర ప్రభుత్వం. సమీక్ష చేయటం కోసం ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో నూట ముప్పై ఐదు జిల్లాల్లో వంద ఇన్స్పెక్షన్ టీములను పంపించారు. ఎలా ఉంది? ఎందుకంటే అమలు చేసేది రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రానికి సంబంధం లేదు. కేంద్రం డబ్బులు ఇస్తుంది యాభై శాతం, యాభై శాతం మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి రాష్ట్రం దీన్ని అమలు చేయాలి. కాబట్టి దాని మీద ఇన్స్పెక్షన్ వరకే కేంద్రం చేయగలదు. వాళ్ళు పంపించారు. వాళ్ళకు వచ్చినటువంటి రిపోర్టులు ఆశ్చర్యకరంగా ఉన్నాయి, ఆశ్చర్యకరంగా ఉన్నాయి. అధికారులు మేసేశారు, కాంట్రాక్టర్లు మేసేశారు. చివరికి ఈ పథకం ఎలా అమలవుతుందని థర్డ్ పార్టీ ఇన్స్పెక్షన్ ఏజెన్సీలను అపాయింట్ చేస్తారు, వాళ్ళు మేసేశారు. ఈ మేతని ముందు రాష్ట్ర ప్రభుత్వాలు అరికట్టినయా లేదా? ఇది వాళ్ళకిప్పుడు అక్టోబర్ పదిన ఒక డైరెక్షన్ పంపించారు స్టేట్ గవర్నమెంట్స్కి. మీరు అధికారులు తప్పుడు ఇది ఈ మేసినటువంటి అధికారుల్ని వాళ్ళ మీద ఏ ఎటువంటి క్రమశిక్షణా చర్యలు తీసుకున్నారు? సస్పెండ్ చేశారా? ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేశారా? డిసిప్లినరీ యాక్షన్ తీసుకున్నారా? అలానే కాంట్రాక్టర్స్ ఎవరైతే సరిగ్గా చేయలేదో వాళ్ళు బ్లాక్ లిస్టులో పెట్టారా? వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేశారా అమౌంటు? అట్లనే టీపీఐఏలు ఎవరైతే ఇన్స్పెక్షన్ చేసి సర్టిఫికెట్ ఇచ్చారో దొంగ సర్టిఫికెట్లు ఇచ్చుంటే వాళ్ళని తొలగించేశారా? వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారా? ఇటువంటి ఎన్నో ప్రశ్నలతోటి కాంప్లియన్స్ రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకి రాసింది. జరిగింది ఇది. సో ఇంత అది అక్టోబర్ ఇరవై లోపల పంపించమన్నారు. ఇది వస్తేనే నెక్స్ట్ విడత మొదలవుతుంది, అప్పటిదాకా జరిగే అవకాశం లేదు. సో అది ఇరవయో తారీఖు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి తెప్పించుకున్న తర్వాత నివేదిక అప్పుడు దీన్ని సమీక్షించి యూనియన్ క్యాబినెట్ అప్రూవల్కి పెడతారు. అప్పటిదాకా బడ్జెట్లో అనౌన్స్ చేయటం తప్పితే అప్రూవల్ కాలేదు. అవుతుందని ఆశిద్దాం తొందరలో. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి పరిణామాలని ఆలోచించాలి. ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ దీన్ని Jal Jeevan మిషన్ని ప్రెస్టేజ్గా తీసుకున్నాడు. ఎందుకంటే ఆయనకు తెలిసి ఇది ప్రయారిటీ, ప్రతి ఒక్కరికి తాగునీటి అనేది చాలా ముఖ్యం అని చెప్పి ముందు పాత ప్రభుత్వం చేసింది సమీక్షిస్తే అంతా దారుణా దారుణంగా ఉందని చెప్పి తేల్చడం జరిగింది. నాలుగు వేల కోట్ల రూపాయలు ఫండ్స్ డైవర్ట్ అయినాయి. ఆయన అంతకుముందు పత్రికా ప్రకటనలే కోట్ చేస్తున్నాను నేను.
తర్వాత ఎంతో దీంట్లో దీని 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 తర్వాత అసలు తప్పుల తడగ్గా అమలు చేయటం జరిగింది. పైపులు వేశారు, వాటర్ సప్లై లేదు వాటికి. ఇటువంటి అన్ని అమలు చేసి సమీక్ష చేసి ఏం చేయాలని ఆలోచించి ఇరవై ఐదు శాతం పనులు కూడా కానటువంటి వాటి అన్నీ కూడా క్యాన్సిల్ చేశారు, మిగతాయి కొనసాగించారు. ఫ్రెష్గా ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఒక సమగ్ర ప్రణాళికను తయారు చేస్తున్నారు. ఆయన డిసెంబర్లో ఇచ్చిన ప్రకటన ప్రకారంగా డెబ్భై వేల కోట్లతోటి మూడు సంవత్సరాల్లో ఈ ప్రణాళికను అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా ఒక రెండు రోజుల క్రితం ఒక ఐదు జిల్లాలకి డిపిఆర్ తయారు చేశారు ఏడు వేల తొమ్మిది వందల కోట్లతోటి. అందులో ఒక జిల్లా ఇప్పటికే శంకుస్థాపన పథకాలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి స్వయాన పవన్ కళ్యాణే శంకుస్థాపన చేయటం జరిగింది. అది ప్రకాశం జిల్లా, పశ్చిమ ప్రకాశం, ఫ్లోరైడ్తో బాధపడేటువంటి పశ్చిమ పశ్చిమ ప్రకాశానికి ఈ పన్నెండు వందల తొంభై కోట్ల ప్రణాళికని తోటి అమలు చేయబోతున్నారు చాలా పథకాలు. అలా మిగతా నాలుగు జిల్లాలు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు, చిత్తూరు డిపిఆర్ రెడీ అయిందట. వాటిని కూడా ఈ ఏడు వేల తొమ్మిది వందల కోట్లతోటి అమలు చేయబోతున్నారు. మొత్తం దాంట్లో ఈ ఐదు జిల్లాలు ఉన్నాయి. అది ఒకటైతే, రెండోది ఇప్పుడు మరి ఈ సిబ్బంది ఉన్నారు, చాలా పక్కాగా వెళ్తున్నాడు పవన్ కళ్యాణ్. సిబ్బంది కూడా దాదాపు పద్నాలుగు వందల మందికి ఇప్పటికే శిక్షణ ఇచ్చారు. ఆల్మోస్ట్ మండల స్థాయి వరకు అయిపోయిందని చెప్తున్నారు. గ్రామ స్థాయిలో మిగతా సిబ్బందికి నవంబర్ డిసెంబర్లో శిక్షణ ఇవ్వబోతున్నారు. సో డిసెంబర్ కల్లా ఒక పక్కా ప్రణాళికతో వెళ్తున్నారు. ఈ లోపల మిగతా జిల్లాలకు కూడా డిపిఆర్లు తయారు చేసి ముందుకెళ్తా ఉన్నారు. సో ఇరవై ఇరవై ఎనిమిది లోపు మొత్తం ఆంధ్ర మొత్తానికి కూడా వంద శాతం కవర్ చేయాలని చెప్పి డిసైడ్ చేసుకున్నారు. కాకపోతే ఇక్కడ గమ్మత్తు మీరు ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆంధ్ర ఫిగర్స్ ఇచ్చాను, మీరు ఒక్కసారి చూసుకోండి. అసలు మోడీ ఎర్రకోట నుంచి ప్రకటించే రోజుకి అక్కడ పదహారు పాయింట్ ఏడు ఒక్క శాతం దేశ సగటుంటే కుళాయి సౌకర్యం ఉన్న గ్రామాలు ఆంధ్రాలో అప్పటికే ముప్పై రెండు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం ఉన్నాయి. బాగా ఉంది ఆంధ్ర అప్పటికి, ముప్పై ఒక్క లక్షల కుటుంబాలకు ఉన్నాయి. కానీ మరి ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్కి వచ్చేటప్పటికి దేశ సగటు ఎనభై ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది ఉంటే ఏపీలో డెబ్బై నాలుగు శాతమే ఉంది. ఇది వైసీపీ ప్రభుత్వ ఘనకార్యం.
క్లియర్గా తెలుస్తూ ఉంది ఇది. ఇదే పవన్ కళ్యాణ్ చెప్పింది. మొత్తం మీద ఇప్పుడు ఈయన తీసుకున్నది మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేయటానికి కోసం బృహత్ బృహత్ ప్రణాళికను తీసుకున్నాడు. అయితే చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఈ అవినీతి తిమింగలాలు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ నివేదిక ఏదైతే ఉందో దాని ప్రకారం చూసుకున్న తర్వాత ఆంధ్రాలో అమలు చేసేటప్పుడు అడుగడుగునా ఇన్స్పెక్షన్స్ తోటి ఎక్కడా అవినీతి జరగకుండా చేయాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ మీద ఉంది. చేస్తాడనే నమ్మకం కూడా ఉంది. పవన్ కళ్యాణ్ అజ్మాయిషీలో ఆ అనుకున్న లక్ష్యాలు నెరవేరుతాయని చెప్పి ఆశిద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.